మెంటల్ చంద్రబాబు గారి కుటుంబంలో ఉందరు నలుగురు ఐదు వరకు మెంటల్ పిచ్చి నా కొడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి వాడు ఒక మెంటల్ కేసు చంద్రబాబు గారి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ వీడు బయలుదేరితే హారతలు ఇచ్చి పంపిస్తారు ఇక్కడ వచ్చి నాలుగు రోజులు పిచ్చి నా కొడుకులు పిచ్చి వాకుడు వాకి వెళ్తారు మా సంగతి చూస్తాడు అంటే వాళ్ళ అమ్మనన్నాం అంట మీ తల్లిని అల్లరి చేసినటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకు నీ బాబు చంద్రబాబు గారు మేం కాదు అసెంబ్లీ రికార్డులు చూద్దాం రా నీకు దమ్ముంటే వాడు నాలుగు ఓట్లు కోసం ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకోవడానికి ఆవిడ తీసుకొచ్చి అక్కడ అన్నమాటలు అన్నారని చెప్పి తీసుకొచ్చి బయట రోడ్డు మీద ఊరు వాడు అల్లరి చేశాడు నిన్ను నీ తల్లిని వాడు ఫోర్ ట్వంటీ గడు చంద్రబాబు మేము చూస్తాం ఒక చేయకుండా వదలం ఏంటో నువ్వు చేసావు నా బొచ్చు నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా కొడుకు ఇలాగా సీము ఎత్తులు లేని వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నువ్వు చంపితే చచ్చిపోతాకి నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలం అనుకుంటావా పిచ్చ పిచ్చ వాగుడు వాగు నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం నీ ఇంటికి నా ఇల్లు అంత దూరం ఆ రోజు వస్తే నువ్వో నేను తేల్చుకుందావు వదిలేస్తావు అనుకుంటావా లేకపోతే నన్నో వంశీనో చంద్రం ద్వారం పూర్తి ఒక నలుగురు ఐదుగురు ఒక టచ్ చేసి చూడరు నువ్వు మగాడి వైపు ఎవడే ఈ రాష్ట్రంలో ఎవడేమవుతాడో తేల్స్తావు పిచ్చి బెదిరింపులు మా దగ్గర బెదిరిస్తా మాకు అన్నిటికీ సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల దేనికైనా సిద్ధం నాకు ప్రాణం అనేది ఏకముఖో సమానం నాకేం వేల కోట్ల ఆస్తులు నాయకుడి కోసం పనిచేస్తాం ఈ రాష్ట్రంలో ప్రజల కోసం పనిచేస్తాం నీకు మళ్ళీ లక్షల కోట్ల తింటాకి పందికొక్కులాగా ఒంటిగా సొంట్టుగా ముగ్గులాగా బాబు నువ్వు ఒక్కడం నీకు ఒకటో మీరండ్రు మామూలు బెదిరించేది టచ్ చేస్తకల ఎవడు టచ్ చేస్తాడు నీ అధికారం వచ్చేయలేదు టచ్ చేయలేదు నువ్వు వస్తే చెయ్యి టచ్ చేస్తు నన్ను చేస్తావు వంశీని చేస్తావు ద్వారంభూని చేస్తావు అంబటి రాంబాబుని చేస్తావు జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు ఎవరిని చేస్తావు చెయ్యరా రా టచ్ చేస్తూ వచ్చి వదిలిపెట్టం చేస్తాడైతే ఎన్నికల కౌంటింగ్ అనంతరం ఈ కృష్ణా జిల్లాలో గాని రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి వార్డు స్థాయి మండల స్థాయి నియోజకవర్గ స్థాయి యాక్టివ్ గా ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు అదే విధంగా వాళ్ళ ఇళ్లకి వెళ్లి ఇళ్ళు పగల కొడతాం కార్లు పగల కొడతాం అద్దరా ెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిస్తేజం చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు వాటిల్లో కొన్ని చోట్లయితే ఫిజికల్ గా వ్యక్తుల మీద దాడులు చేయటం వాళ్ళ కొడతాం చేతుల కొడతాం తల్ల కొడతం కొడతాం విధంగా ఈ గ్రామాల్లో గాని ఇక్కడ గాని మీరు ఉండకూడదు అని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు వీటికి ప్రత్యక్ష సాక్షులు పోలీసులు దగ్గర ఉండి వాళ్ళు కొడతా అంటే వీళ్ళు చూస్తూ నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు ఈ రోజు మా దగ్గర పోలీసులు ప్రేక్షక పాత్ర వహించేటువంటి సన్నివేశాలు తెలుగుదేశం పార్టీ అల్లరి మోకల్లో మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సిటేజీలతో సహా ఫోటోలతో సహా మా దగ్గర ఉన్నాయి మేము ఎస్పీ గారికి కానీ పెద్ద లోకల్ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో గానీ కంప్లైంట్ ఇచ్చినా ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఆ గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం విధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫర్లతో ఫోటోగ్రాఫర్లతో హైకోర్టుకు వెళ్లి ప్రైవేట్ కేసులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్లే కాదు దాడులు చేస్తా చూస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ మీద కూడా కేసులు ఎక్కువ సిద్ధంగా ఉన్నాం విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అదే విధంగా కార్యకర్తలకు గాని ఎటువంటి భయం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు రేపు రెండు రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరం కలిసి ప్రతి నియోజకవర్గానికి వెళ్లి దాడులు చేసినటువంటి వాళ్ళు ఇళ్లకెళ్లి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్యకర్తలు కానీ నాయకులు గాని జరుగుతున్నటువంటి దాడుల్ని మీరు చూస్తూ ఊరుకోవద్దు పార్టీ అంతా యాక్టివ్ గా ఉండే అందరూ ఒక వేదిక మీదకి వచ్చి వాటిని కొట్టాల్సిన అవసరం మన మీద ఉందని చెప్పి ఆయన కూడా చెప్పారు కాబట్టి పోలీస్ వ్యవస్థ ఒక అసమర్థమైనటువంటి వ్యవస్థగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థకి మరి మా కార్య నుంచి ఈ తెలుగుదేశం పార్టీ గోండాల నుంచి మా పార్టీ నాయకుల్ని కార్యకర్తలని కాపాడుకోవటానికి మేము కూడా రెండు రోజుల్లో రోడ్డు మీదకి వచ్చి ఎక్కడైతే మా వాళ్ళ మీద దాడులు జరిగినా ఎక్కడైతే మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో ఆ ప్రాంతానికి వెళ్తాం ఆ కాన్స్టిట్యూన్సీకి గానీ ఆ జిల్లా సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొంటారు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్స్ గాని కార్యకర్తలు కూడా పాల్గొంటారు తప్పకుండా లాండర్ లాండర్ ఇష్యూస్ కనుక వస్తే దానికి పోలీస్ వ్యవస్థ బాధ్యత వహించాలి